వాక్యాన్నే చూపించి ఈరోజు చాలామంది దరిద్రపు బోధలన్నీ చేస్తున్నారు. ఆ వాక్యాన్నే చూపించి ఒకడు అంటాడు విగ్రహాలకు పెట్టింది తినొచ్చని. ఆ వాక్యమే చూపించి ఒకడు అంటాడు శరీరంతో ఏం చేసినా తప్పు లేదు అని. ఆ వాక్యమే చూపించి ఇంకొకడు అంటాడు ప్రార్థన చేయాల్సిన అవసరం లేదని. ఆ వాక్యమే చూపించి ఇంకొకడు అంటాడు యేసు దేవుడు కాదని. ఆ వాక్యమే చూపించి ఇంకొకడు అంటాడు స్వస్థతలు ఆగిపోయినాయని. ఆ వాక్యమే చూపించి ఇంకొకడు అంటాడు కృపావరములన్నీ బ్రేక్ అయిపోయినాయని. ఆ వాక్యమే చూపించి ఇంకొకడు అంటాడు ఇంకొక విధమైన బోధ చేస్తాడు. ఇట్లాగా తప్పుడు బోధలన్నీ, మనుషుల్ని భ్రష్టత్వానికి తీసుకెళ్లే బోధలన్నీ ఎందులోంచి వచ్చినాయి? ఇప్పుడు చెప్పండి, వాక్యం వాడికి ఆయుధమా మనకు ఆయుధమా? ఇప్పటిదాకా వాక్యమనే ఖడ్గమును పట్టుకొని అని మనం పాడాం. కానీ అదే వాక్యాన్ని వాడు తీసుకొని దాన్ని వంకర తిప్పి వాడు విశ్వాసుల మీద వదిలి తుక్కు తుక్కుగా కొడుతున్నాడు అన్న సంగతి తెలుసా?